Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Andhra Pradesh రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో కొత్తగా నియమితులైన ఇద్దరు అదనపు న్యాయమూర్తులు శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. జస్టిస్ అవధానం హరిహరనాథ శర్మ, జస్టిస్ డాక్టర్ ఎడవల్లి లక్ష్మణరావుతో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ప్రమాణం చేయించారు. అదనపు న్యాయమూర్తులుగా వీరిరువురు శుక్రవారం బాధ్యతలు చేపట్టడంతో హైకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య 30కి చేరింది. వీరిరువురిని పదోన్నతిపై హైకోర్టు న్యాయమూర్తులుగా నియమించాలని కోరుతూ కొద్ది రోజుల క్రితం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని కొలీజియం కేంద్రానికి సిఫార్సు చేసిన విషయం తెలిసిందే. ఈ సిఫార్సు మేరకు వీరిరువురిని అదనపు న్యాయమూర్తులుగా నియమించేందుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 22వ తేదీ బుధవారం ఆమోద ముద్ర వేయడం జరిగింది. హైకోర్టు మొదటి కోర్టు హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు న్యాయమూర్తులు, advocate general Dammalapati Srinivas, AP bar council అధ్యక్షులు ద్వారకానాథ్ రెడ్డి, హైకోర్టు న్యాయవాదుల సంఘ అధ్యక్షులు K Chidambaram, deputy solicitor general P Ponnarao, high court registrar general doctor Y Lakshmanarao, పలువురు రిజిస్ట్రార్లు, బార్ అసోసియేషన్ బార్ కౌన్సిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. జస్టిస్ హరిహరనాథ శర్మ 1968 ఏప్రిల్ 16న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలులో అవధాన సుబ్బమ్మ, రామచంద్రే దంపతులకు జన్మించారు. కర్నూలులోని ఉస్మానియా కళాశాలలో బీఎస్సీ పూర్తి చేసి నెల్లూరు విఆర్ న్యాయ కళాశాలలో న్యాయశాస్త్రం పూర్తి చేసి 1994లో న్యాయవాదిగా బార్ కౌన్సిల్లో పేరు నమోదు చేసుకున్నారు. జస్టిస్ హరిహరనాథ శర్మ కర్నూలు జిల్లా కోర్టులో న్యాయవాదిగా తన వృత్తి జీవితాన్ని ప్రారంభించి తరువాత సీనియర్ న్యాయవాది రామకృష్ణారావు వద్ద వృత్తి మెలకువలు నేర్చుకుని 1998లో సొంతంగా ప్రాక్టీస్ ప్రారంభించారు. ఆయన 2007 అక్టోబర్లో జిల్లా జడ్జిగా ఎంపికై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వివిధ హోదాల్లో జడ్జి పనిచేసి 2017-18లో అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తిగా పీడీజే, 2020-22లో విశాఖ పీడీజేగా పనిచేశారు. హరిహరనాథ శర్మ 2022లో హైకోర్టు రిజిస్ట్రార్గా నియమితుడై ఆ తర్వాత 2023 నుంచి ఆంధ్రప్రదేశ్ జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. జస్టిస్ అవధానం హరిహరనాథ శర్మను భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో 2025 జనవరి 11న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా నియమించాలని సుప్రీంకోర్టు కొలీజియం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేయడంతో ఏపీ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా కనిగిరికి చెందిన జస్టిస్ డాక్టర్ లక్ష్మణరావు పద్మావతి వెంకటేశ్వర్లు దంపతులకు 1975 ఆగస్టు 3న జన్మించారు. ప్రాథమిక విద్య ప్రకాశం జిల్లాలో సాగింది. నెల్లూరు విఆర్ న్యాయ కళాశాలలో న్యాయశాస్త్రం చదివారు. క్రిమినల్ లా, కంపెనీ లాలో బంగారు పతకాలు సాధించారు. ఇక 2000లో న్యాయవాదిగా పేరు నమోదు చేయించుకున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు నెల్లూరు, కావలిలో న్యాయవాదిగా ప్రాక్టీసు చేశారు. 2014లో జిల్లా జడ్జిగా ఎంపికయ్యారు. ఈ పోటీ పరీక్షలో రాష్ట్ర మొదటి ర్యాంకు సాధించారు. ఏలూరులో అదనపు జిల్లా జడ్జిగా మొదట సేవలందించారు. ఆ తర్వాత ఏపీలోని పలు ప్రాంతాల్లో వివిధ హోదాల్లో న్యాయ సేవలందించారు. నాగార్జున వర్సిటీ నుంచి పీజీ పూర్తి చేసి 2 మెరిట్ సర్టిఫికేట్లు సాధించారు. ఏయూ విశ్వవిద్యాలయం నుంచి పీహెచ్డీ పట్టా పొందారు. 2021లో హైకోర్టు రిజిస్టర్ జ్యుడిషియల్గా నియమితులయ్యారు. తర్వాత రిజిస్టర్ జనరల్ ఆర్జీగా నియమితులై ప్రస్తుతం కొనసాగుతున్నారు. ప్రస్తుతం justice doctor Lakshmanarao AP high court అదనపు న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు.